ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, కంప్లీట్గా సో ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి సో కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి రేషన్ కార్డు సంబంధించి, అలాగే మీ యొక్క రేషన్ కార్డ్కి మీ యొక్క మొబైల్ నెంబర్ని ఏ విధంగా లింకప్ చేయాలి, అలాగే మీ యొక్క రేషన్ కార్డ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనము వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So మీరు ముందుగా సో ఏదో ఒక బ్రౌజర్ ఓపెన్ చేయండి. గూగుల్ క్రోమ్ బ్రౌజర్ కావచ్చు లేదా గూగుల్ కావచ్చు, ఈ విధంగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ సో కార్డ్ అనే విధంగా ఎంటర్ చేయండి, ఎఫ్ఎస్సి అని. సో ఈ విధంగా ఫుడ్ సెక్యూరిటీ కార్డుని ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే సో ఇక్కడ మనకు కంప్లీట్గా సో ఇక్కడ ఒక ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని ఒక సైట్ అయితే కనిపిస్తుంటుంది అనమాట. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసి మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ సో కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు ఇంటూ గుర్తుంటుంది అనమాట. దీనిపైన ట్యాప్ చేసి ఇది మనకు వెళ్ళిపోతుంది. దాని తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత సో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మనకు సో త్రీ డాట్స్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేసి దీన్ని మీరు డెస్క్టాప్ మోడ్లోకి సో కన్వర్ట్ అనేది చేసుకోండి. త్రీ డాట్స్ పైన ట్యాప్ చేసిన తర్వాత కొంచెం ఈ విధంగా స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు డెస్క్టాప్ మోడ్ ఆప్షన్ ఉంటుందన్నమాట, డెస్క్టాప్ సైట్ అనమాట. వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేసి సో ట్యాప్ చేసి మనకు ఇంకా కొంచెం స్మాల్ అయితే అయిపోతుంది అనమాట. సో సిస్టంలో ఏ విధంగా అయితే ఓపెన్ చేస్తామో ఆ విధంగా మనకు ఓపెన్ అయిపోతుంది. సో పీసీలో ఓపెన్ చేసినట్టు ఓపెన్ అయిపోతుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు so welcome to so national food security card అని ఇక్కడైతే స్క్రోల్ అవుతుంది చూడండి ఈ విధంగా. సో మనకు జాతీయ ఆహార భద్రత కార్డ్ అనమాట. సో దీనికి సంబంధించి మీ సో మీ యొక్క రేషన్ కార్డ్ని సో ఈ జాతీయ ఆహార భద్రత కార్డ్ని మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి సో అది కూడా చెప్తాను. అలాగే రేషన్ కార్డులో మీ యొక్క మొబైల్ నెంబర్ని ఏ విధంగా లింకప్ చేయాలి. సో మనం మీ సేవకి వెళ్ళి అక్కడ గంటలు గంటల తరబడి సో నిలబడి సో లింకప్ చేయించకుండా డైరెక్ట్గా సో ఓపిక ఉన్న వాళ్ళు మీ సేవకు వెళ్ళి చేయించుకోండి, లేదా మేము ఇక్కడే మొబైల్ ద్వారా చేసుకుంటామంటే కూడా సో నేను చెప్పేటటువంటి ప్రాసెస్ ప్రకారం మీరు కంప్లీట్గా సో విత్ ఇన్ సెకండ్లో చేసుకోవచ్చు అనమాట. సో మీ యొక్క మొబైల్ నెంబర్ అలాగే మీ యొక్క రేషన్ కార్డుకి లింకప్ చేసుకోవచ్చు. సో లింకప్ చేసుకోవడానికి ఏమేమి మనం ఎంటర్ చేయాలి, అలాగే మీ రేషన్ కార్డ్ నంబర్, అలాగే మీ మొబైల్ నంబర్, అలాగే మీకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలన్నమాట, డిస్ట్రిక్ట్, మండల్ ఆ విధంగా. సో ఒకసారి మనం చూద్దాము. ఈ ప్రాసెస్ ప్రకారం మీరైతే చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. సో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. సో స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం అనేది కాదనమాట. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో దాని తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు చూడండి, సో ఎస్ఎంఎస్ రిజిస్ట్రేషన్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది మనకి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఫస్ట్ వదిలేయండి, second, third, fourth, fifth, sixth one option అనమాట, ఎస్ఎంఎస్ రిజిస్ట్రేషన్. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు. సో ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా ఎస్ఎంఎస్ రిజిస్ట్రేషన్ పైన ట్యాప్ చేసిన వెంటనే మీకు ఇక్కడ ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు ఒక లోగో కనిపి ఫ్రెండ్స్ మీకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. దాని తర్వాత రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎవరి పేరైనా సరే ఇక్కడ ఫస్ట్ నేమ్ అనేది ఎంటర్ చేసేయండి. ఇంటి పేరుతో సహా మీ పేరు అనేది క్యాపిటల్ లెటర్ ఎంటర్ చేసేయండి. సో దాని తర్వాత మీ యొక్క లాస్ట్ నేమ్ ఎంటర్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ నేమ్ అంటే మీ యొక్క ఇంటి పేరు, లాస్ట్ నేమ్ అంటే మీ పేరు అనమాట. ఇక్కడ స్టేట్, సో మీరు తెలంగాణనా ఏపీనా ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోండి. దాని తర్వాత మీ యొక్క డిస్టిక్ ఎంటర్ చేయండి, ఇక్కడ కంప్లీట్గా సెలెక్ట్ అనేది చేసుకోండి. సో దాని తర్వాత ఇక్కడ మనకు సో మీ యొక్క మండల్ ఎంటర్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ ఎఫ్ఎస్సి నెంబర్ అంటే మీ యొక్క రేషన్ షాప్ నంబర్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీరు క్లిక్ చేస్తే కంప్లీట్ మీకు so all ration shop numbers అనేవి ఇక్కడ మీకు అయితే డిస్ప్లే అవుతాయి అన్నమాట. సో అక్కడ మీ యొక్క రేషన్ షాప్ నెంబర్ సెలెక్ట్ అనేది చేసుకోండి. దాని తర్వాత బెనిఫిషియరీ కేటగిరీ అంటే పబ్లిక్ రీప్రజెంటేటివ్ అనే ఆప్షన్ వస్తుంది అనమాట. సో రీప్రజెంటేషన్ అనే ఒక ఆప్షన్ వస్తుంది పబ్లిక్ సంబంధించి. సో అది సెలెక్ట్ అనేది చేసేయండి. దాని తర్వాత సబ్మిట్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. సో సబ్మిట్ ఆప్షన్ పైన ట్యాప్ చేసిన వెంటనే మీకు కంప్లీట్గా సో ఆటోమేటిక్ కంప్లీట్ మీకు అయితే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ మొబైల్ నెంబర్ అనేది సో మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సబ్మిట్ కొట్టిన తర్వాత సో కంప్లీట్గా మీ యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి లింకప్ అయితే అయిపోతుంది అనమాట. ఆ విధంగా కంప్లీట్గా మీరు సో మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ని జస్ట్ విత్ ఇన్ సెకండ్లో సో రేషన్ కార్డుకి లింకప్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్ చూశారు కదా, సో ఈ విధంగా కంప్లీట్ మీరు చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క రేషన్ కార్డుని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో అది కూడా చూద్దాం. సో బ్యాక్ వచ్చేయండి కంప్లీట్గా. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఎఫ్ఎస్సి అని కనిపిస్తూ ఉంటుంది. సో వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు. సో ఈ విధంగా అయితే మీకు సైట్ ఓపెన్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ లాంగ్ ప్రెస్ చేయాలి మనం. సో ఈ విధంగా చూడండి, లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఎఫ్ఎస్సి ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఎఫ్ఎస్సి పైన ట్యాప్ చేయండి. సో ఈ విధంగా ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకు సో మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ లేదా ఇక్కడ ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ అయినా ఒకటే, అలాగే న్యూ రేషన్ కార్డ్ నెంబర్ అయినా ఒకటే అనమాట. ఇక్కడ ఎంటర్ చేసి మీరు సో మీకు రేషన్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత సర్చ్ ఆప్షన్ పైన ట్యాప్ చేస్తే మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో ఇక్కడైతే మీ యొక్క పేర్లు అయితే రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క రేషన్ రేషన్ షాప్ నెంబర్ రావడం జరుగుతుంది, రేషన్ కార్డ్ నెంబర్ రావడం జరుగుతుంది. సో అన్నీ ఇక్కడ మీ పేర్లు అవన్నీ రావడం జరుగుతుంది అనమాట. సో ఇంతకుముందు చెప్పాము కదా, so mobile number link try చేయండి. సో మీకు ఎవరెవరికి ఈ విధంగా చూపిస్తుందో, ఎవరెవరికి నేను చెప్పినటువంటి ప్రాసెస్ ఎవరెవరికి చూపిస్తుందో సో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు మొబైల్ నెంబర్ లింకప్ చేసుకోండి. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలు నాకు కామెంట్ చేయండి. ఎవరెవరికి రేషన్ కార్డు వచ్చాయో, అలాగే ఎవరెవరికి రాలేదో, అప్రూవ్ అయింది, ఎంతమందికి అప్రూవ్ అయింది, ఎంతమందికి అప్రూవ్ కాలేదు, so registration key number add అయిందా లేదా ఒకసారి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.